హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇవాళ అయితే మా చెల్లెళ్ళ ఇంటికాడ మల్లన్న పండుగ ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే కొట్నం పెడతారు. పొద్దున్నే కొట్నం పెడతారు అనమాట. స్నానం చేయకముందుకే కొట్నం అయితే పెట్టేస్తారు. పొద్దున్నే లేచినాము, అన్ని బండలు గిట్ట తుడుచుకొచ్చేసినాము. ఇంకా వీళ్ళైతే మా చెల్లె వాళ్ళ అత్త వాళ్ళ ఆడవిల్ల అనమాట. అంటే మాకు పెద్దమ్మ అవుతుంది. ఆడపిల్లలు అయితే కడపలు బోధిస్తారనమాట. సో కడపలు అయితే బోధిస్తున్నారు. ఇవైతే కొట్నం కాడికి బియ్యం అనమాట. ఈ బియ్యంతోనే కొట్నం పెడతారు అన్నట్టు. కొట్నం అంటే మల్లన్న లగ్గానికి ముందు పెడతారనమాట. ఇప్పుడు మనమైతే షేరుంబావు బియ్యం తీసుకున్నాము. ఇదైతే మా చెల్లె వాళ్ళ ఇల్లు అనమాట. ఇదైతే దేవుని రూమ్ అనమాట. ఇక్కడ మేము మల్లన్నను కొలుచుకుంటాం అనమాట. మా చెల్లెళ్ళ ఇంట్లో మల్లన్న దేవుడు ఉండు. మల్లన్న దేవుడు అట్లే ఈసారి ఎల్లమ్మ తల్లిని తెచ్చుకుంది. ఎల్లమ్మ మల్లన్న ఇద్దరు అక్క తమ్ముడు అనమాట. సో మల్లన్నకి గొల్లకేతమ్మకి అట్లే ఎల్లమ్మకి జమదగ్ని మునిరాజుకి కళ్యాణం అయితే జరిపించుకుంటుంది. ఇక్కడ పనిచేస్తారు చూసిరా, వీళ్ళైతే మా అత్తమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు. అన్నదమ్ముల కంటే అక్క చెల్లెళ్ళు అయితే మస్తు మేలు. మా అత్తమ్మ అంటే మా చెల్లె వాళ్ళ అత్త ఉంటుంది కదా, వాళ్ళ అక్క చెల్లెలు అనమాట. వచ్చి నుంచి మస్తు పని చేస్తున్నారు. ఇది నువ్వు చెయ్యి, ఇది నువ్వు చెయ్యి, ఇది నేను చేస్తా అని చెప్పేసి మాకు పని చెప్తున్నారు. అంతా కలిసిపోయి పని చేసుకుంటున్నారు అనమాట. మాకు కూడా చెప్పి మాతో చేపిస్తున్నారు. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. నాకు వీళ్ళని చూసి అయితే సేమ్ మా అక్కలు గుర్తొచ్చారు అనమాట. మా అక్కలు అంటే మా ఆడపిల్లలు. మా ఆడపిల్లలు కూడా అంతే, నువ్వు ఇది చెయ్యి, నేను ఇది చేస్తా, నువ్వు ఇది చెయ్యి అని చెప్పేసి మంచిగా పని చెప్పి కలుపుకొని తిరుగుతారు. అందరు కూడా ఎంత మంచిగా మాట్లాడుతున్నారు. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను చాలా ఇంట్రోవర్ట్ అనమాట. అవతల వాళ్ళు కొంచెం మాట్లాడితేనే నేను మాట్లాడగలుగుతా, అంత తొందరగా కలిసిపోలేను అనమాట. కానీ వాళ్ళు మంచిగా మాట్లాడితే నేను కూడా మంచిగా మాట్లాడతా. యూట్యూబ్లో అయితే నేను ఒక్కదాన్ని ఉంటా కదా, ఎంత మాట్లాడమన్నా మాట్లాడుతూనే ఉంటా. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా నాకు క్లోజ్ ఉంటే వాళ్ళతో కూడా మంచిగా మాట్లాడతా, మాటలు వస్తూనే ఉంటాయి నాకు. కానీ నాతో ఫ్రీ అవ్వాలన్నమాట. అప్పటిదాకా నేను ఇంకా అంతే. ఇక్కడ కొట్నం పెట్టడం అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడ మీకు మధ్యలో కనిపిస్తుంది కదా గొంగళలాగా, అదేమో నాగబంధం అనమాట. నేను ఇందాక మీకు బియ్యం చూపించిన కదా, ఆ బియ్యం అందులో పోసి అట్లా అట్లా దంచిపిస్తారనమాట. అంటే ఒక రోకట్లో బియ్యం పోసి మనం రోల్తో దంచుతాం కదా, ఆ తీరు అనమాట. మేము పట్టుకొని దంచుతున్నాం కదా, అవి వచ్చేసి ఏంటంటే పలక అనమాట, దేవుని పటాలు కొట్టే పలక. ఇంకొకటేమో శూలం అనమాట. మా నాన్న దగ్గర అయితే కటార్లు ఉంటుండే. మా నాన్న కూడా ఒగ్గు కథలు చెప్తాడు. మా నాన్న దగ్గర అన్ని ఒగ్గు కథ సామాన్లు అన్నీ ఉంటాయి. డోలు, తాళము, నాగబంధము, గజ్జల లాగులు, కాళ్ళకు కట్టుకునే గజ్జలు, ఇంకా ఈ కటార్లు వేరే ఉంటాయి అన్నమాట పోతరాజుల దగ్గర ఉన్నవి. ఇప్పుడు వీళ్ళు కొత్తగా చేపించారు. సో ఇంకా నప్పిరా అని ఉంటుంది, పీకలా ఉంటుంది అనమాట. నప్పిరా, డోలు, తాళం, నప్పిరా ఇవన్నీ మా నాన్న దగ్గర ఉంటాయి. ఈసారి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పండుగ అయితే అవన్నీ చూపిస్తాను నేను. ఇప్పుడు ఇక్కడ అయితే కొట్నం పెడతారు అనమాట. కొట్నం పెట్టేటప్పుడు చాలా మంది వస్తారు. కానీ ఆ ఊర్లో బొడ్రాయి పండుగ ఉంది, ఎవరు రాలేకపోయినట్టున్నారు.
కొట్నం పెట్టేటప్పుడు ఏంటంటే అందరూ అక్కడ కూర్చోవడానికి చాలా ఇష్టపడతారు. ఒగ్గోళ్ళంతా ఫన్నీ ఫన్నీ కాన్వర్జేషన్తో మంచిగా చెప్తుంటారు అనమాట. ఇక్కడ ఏంటంటే ఒగ్గోళ్ళు చెప్పే కథలో మనం మంచిగా అబ్జర్వ్ చేస్తే మన లైఫ్ కనిపిస్తుంటుంది. మనం ఏంటి, మన దగ్గర ఏముంది, మన చుట్టూ ఏమున్నది, మన చుట్టూ ఏం జరుగుతున్నది అనే విషయాలు మనం గ్రహించవచ్చు. ఎట్లుంటే మనకు మంచి జరుగుతుంది, ఎవరితో ఎట్లుండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి అనేవన్నీ విషయాలు మనకి స్పష్టంగా అర్థమవుతాయి అన్నమాట. కొంతమంది ఎట్లుంటారంటే మనతో మంచిగా మాట్లాడతారు, మన వెనకాల ఎక్కిరిస్తుంటారు. ఇంకొంతమంది మన ముందు మనల్ని తిట్టినా సరే వెనకాల మన గురించి మంచిగా చెప్తుంటారు. ఇంకా దాన ధర్మాలు చేయాలి, దాన ధర్మాలు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇంకా లైఫ్లో ఏమేం చేస్తే మనకి మంచి జరుగుతుంది, ఇట్లాంటివన్నీ మనం ఈ కొట్నం దగ్గర తెలుసుకోవచ్చు అనమాట. పూర్వం అందరూ వ్యవసాయం చేస్తుండే. వ్యవసాయం చేసిన తర్వాత మనం ఒడ్లు ఇంటికి తెస్తాం కదా. ఒడ్లు ఇంటికి తెచ్చినప్పుడు అప్పుల వాళ్ళు వస్తారు, అడక తినేటోళ్ళు వస్తారు, ఇట్లా చాలా మంది వస్తుంటారు కదా. ఇంకా మనం అక్కడ పని చేసిన వాళ్ళకి కూలి ఇవ్వాలి. ఇట్లాంటివన్నీ కాన్వర్జేషన్ మొత్తం ఇక్కడ జరుగుతుంటుంది. చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఈ కన్వర్జేషన్ మొత్తం వినండి, మీకు కూడా నచ్చుతుంది.
అయిందా? ఇప్పుడు ఇసురాలి, ఆడళ్ళ పాట ఇసురాలి, అందరూ ఆడాలి. పాడవార్తలేరు, ఏం పాడతలేరు, పంట నిండా కూర్చోరు మంది. అమ్మా మూడు బాబు రాయి ముక్షాల రాయి ముక్షాల రాయి. ఆహా ముగ్గురు విసూరంగా ముద్దాయనమ్మ ముద్దాయనమ్మ. ఆహా నాలుగు బాబు రాయి నల్లని రాయి నలబడ్డు రాయి. ఔరా నలుగురు విసూరంగా నలబాయిరమ్మ నలబాయిరమ్మ. ఔరా ఐదో బాబు రాయి అందాల రాయి అందాల రాయి. ఆహా ఐదు మంది సూరంగా అందమాయిరమ్మ అందమాయిరమ్మ. అమ్మ ఏడు బాబురాయి ఎలబట్టురాయి ఎలబట్టురాయి. ఔరా ఏడు మంది సూరంగా ఎరుపాయిరమ్మ ఎరుపాయి దొరికారమ్మ. పచ్చని రాయి పచ్చని రాయి. ఆహా 10 మంది సూరంగా పచ్చలాయిరమ్మ పచ్చలాయిరమ్మ.
ఆహా, ఎడుగుడు గౌరమ్మ పసుపెడు వారమ్మ పసుపెడు వారమ్మ. ఔరా ఎల్లమ్మ పెళ్ళికి పసుపెడు వారమ్మ పసుపెడు వారమ్మ.
ఎల్లమ్మ పెళ్ళికి పసుపుడి వారమ్మ పసుపుడి వారమ్మ.
అమ్మా గుండమ్మ గుండమ్మ రాయి గుండమ్మ రాయి గుండమ్మ.
గుండమ్మ గుండమ్మ రాయి గుండమ్మ రాయి గుండమ్మ.
ఆహా, మల్లన్న పెళ్ళికి పసుపెడు వారమ్మ పసుపెడు వారమ్మ.
మల్లన్న పెళ్ళికి పసుపుడి వారమ్మ పసుపుడి వారమ్మ.
అవునా నాయల్ల సేనుల మరుగున్న కంకి సిరిగన్న కంకి.
మా వల్ల ఏనోళ్ళ మరిదొన్న కంకి సిరిదొన్న కంకి.
అవురా సిలక పోయి తెచ్చేనమ్మ సిరిగన్న కంకి సిరిగన్న కంకి.
ఇదిగో తెచ్చేనమ్మ సిరిదొన్న కంకి సిరిదొన్న కంకి.
ఆహా,
వడ్లు దంచడం అయిపోయిన తర్వాత ఆ పలక అయితే అమ్మకిచ్చిరనమాట. సో అమ్మ ఇప్పుడు రివర్స్లో వెళ్ళాలి లోపలికి. రివర్స్లో వెళ్ళి అక్కడ నాగబంధము అట్లే ఆ పలక ఉంది కదా, ఆ పలక ఆ శూలం అవన్నీ అక్కడ పెట్టేసి వస్తారనమాట ఇంట్లో. ఆ పలకతోని నైట్ పుట్ట బంగారం తెచ్చిరని చెప్పిన కదా, పుట్ట బంగారంతో గద్దేస్తారు. ఆ గద్దె మీద కుంకుమ పసుపు కలర్లు అన్నీ వాడి మంచిగా పటం వేస్తారనమాట. ఆ పటంలో దేవుడి లగ్గం అయిపోయిన తర్వాత గద్దె మీదకి దేవుడు వస్తాడు. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ రాసి కొలుస్తారు అనమాట. చాలా ఫన్నీగా ఉంటుంది, మీరు కూడా వినండి.
అనాలి కుక్కలకు
కుక్కలకు
గడ్డవారికి వాళ్ళకి కుక్కలు కాదు కోకలకు అనాలి.
కుక్కల సింధు సారండి. కుక్కలకు ఎన్నిసార్లు కొలిసినావు?
ఒకసారి వచ్చిన 11 పుట్టినాయి మళ్ళీ కొలవాలి కొను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 316 316. సాలే సాలే సాలే.
ఆయన పేరు సత్యం అండి.
నేనేమంటున్నానండి?
నువ్వు సాలే సాలే నీకు బొమ్మారి అవుతారా?
మీ అమ్మ నాకాయ బాబా ఎదురు ఆయన అల్లుడైతుడు కాదు కాదు, రాసి కొలుస్తున్నాడు కాబట్టి సారండి సారండి అని అంటున్నాను.
అల్లుడు బొమ్మారి అంటారు సాలే.
అయ్యా సత్యం గారు సత్యం గారు సత్యం గారు, నాలుగు ఇచ్చినారు.
నేను
ఏం కొలిసినావు నాయనా? రాసి కొలిసినావు. ఇప్పుడేంటికి వచ్చినావు? దుడకలకు దుడకలకు అలాగే దుడకలకు
దుడుకలకు మన నువ్వనే కొలుచుకోలేవు.
మళ్ళీ తెచ్చుకున్నారు. మేము మొత్తం పరేసాగా అన్నంటారా దుడకలకు గడ్డవానికి సఫరీగా కదా కానీ
దుడుకల కిందనే ఉన్నది.
దుడకలు కాదయ్యా కొడుకలు.
కుడుకలు
కొబ్బరికాయలకి వెళ్ళేది కుడుక, గోడ కొట్టేది పిడక, అత్తమామ వచ్చిన గోడలు దుడుక, బాగా తిరిగేది కూడా దుడకనే.
దుడుక దుడుకలే.
అటువంటి నువ్వు లేరు అంత మంచిగా లేనంటవా?
ఎవరు మంచిలే, కానీ ఇది ఒక్కటి వంపు చూడు, అది మన తప్పు,
డౌన్ చేసుకున్నారా తప్పంటావు.
ఇది మన తప్పు.
అత్తని ఆడవారు ముసలి మనం చూసలేదుగా.
కూర్చోది డొల్లిపోతున్నట్టు.
డొలిపోతున్నట్టుంది.
ఏం చేసావు? కొలిసి ఏం కొలిచావు?
ఇప్పుడు రాసి కొలుసు 2 సార్లు వచ్చినా 200 పుట్లు అయినాయా? మళ్ళీ కొలు ఏ పోతే సార్ 15 12 13 15 15 15 15.
పండు లేవట్టుకొని వచ్చే నేను కొట్నం పెట్టినా. నువ్వు మళ్ళీ పండ్రా పండ్రా అంటే
అదే అన్నారు నాయన. ఐదు సంఘం అడిగిరు వైయ లేరు ఒగ్గులు ఎవరు ఉంటారు, వైయ లేరు ఒగ్గులు ఎవరు ఉంటారు, వైయ లేరు ఒగ్గులు ఎక్కడ ఉంటారు.
ఆడు.
పోరలు సర్రగా పోరలు సందర్భమైన మంగళారతి పట్టుకుని ఏంటి మేడం?
మరి అట్లే ఉంది మా, అట్లే ఉంది మా. సురమాయి పెట్టుకుని వస్తా జతనం పండుగలకు వస్తే. దేనికి కొలిచావు? ఆతులకు.
ఏ అర్థం కాదు.
ఏయ్! అయ్యో ఆయన చెప్పండి.
తమలపాకులకు
తమల బాతులకు.
ఏదో జర మనం తెలియతప్పున్నాడు అని ఏమంటున్నారు నువ్వు?
అయ్యో తెలియకపోతే ఎందుకు అవుతారు?
అయినా నా బిడ్డకు నాకు తెలియలేదు వాళ్ళకి.
అన్నమే తింటున్నా. అంతేనా? ఏం కొలిచావు?
రాసి కలిసిండు 3 సార్లు కలిసి 300 పుట్లయినాయి.
ఎన్ని పుట్లయినాయి? ఎన్నిసార్లు కొలిచినావు? మళ్ళీ
ఇక్కడ ఒగ్గు కథ చెప్తున్నాడు కదా మైక్లో, ఆయన మా బాబాయ్ అనమాట. ఒగ్గోళ్ళలో సగం మంది మాకు చుట్టాలే ఉంటారు. మేము చిన్నప్పటి నుంచి ఒగ్గోళ్ళలోనే పెరిగినాం. అంటే మొత్తం మా ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది. మా నాన్న కూడా ఒగ్గు కథలు చెప్తాడు కదా, ఇంకా మా ఇంటికి అయితే ఒగ్గోళ్ళు అందరు వస్తుండే, బాబాయిలు, అన్నలు, తమ్ముళ్ళు ఇట్లా పిలుచుకుంటుండే. ఒగ్గోళ్ళు అనంగానే మా వోళ్ళు అనిపిస్తుంది నాకైతే. ఇంకా డోలు తాళం ఏడ చూసినా సరే మా జోష్ వేరుంటుంది, మా కథ అంతా అలాగుంటుంది అనమాట.
రాజు ఎన్ని ఎన్ని 11 పుట్లు కాదు, 1006 పుట్లు అయినాయి అనాలి. నువ్వు ఎవరు చెప్పి మణి మాటలు పట్టుకోదు, నువ్వు నా మాటలు పట్టుకోవాలి. పంగ అయిపోయేదాకా మణి మాటలు పట్టుకుంటే అర్థమవుతుంది మరి.
చాలా మాట పట్టుకుంటే మంచిగా పడతాడు. ఇంకో బిల్డింగ్ చేస్తాడు ఇక్కడ.
అట్లా ఏది 1006 పుట్లు అయినాయి. అయినాయా? ఉందా? ఆవిడ పేరుగా ఏం చేస్తున్నావురా?
ఉన్నా డాడీ, జియా పోతున్నా జియా
పోయింది కాదు మన వద్ద వారా?
మళ్ళీ పోతా డాడీ.
ఇప్పుడు కొట్టినే కొడతారు నన్ను ఇట్లా పోయినావు అనుకో.
నువ్వు ఆడి వేసిన ముద్దపప్పు తిని ఇట్లా అయింది డాడీ నాకు.
ఆహా, అట్లా అయినా అయితే ఇగో ఇక సత్యం నీ పంగవల్లిందండి బిడ్డ పొలం ఇక.
డాడీ పంగ కాకుండా పంట పండొచ్చు.
అదేరా పంట వల్లేదు అంటున్నా నేను కూడా.
పోయి ముంచేద్దామా డాడీ?
ఏంద్రా?
ఆయన ముంచి మనకి తెల్లగా అయిదాము.
ఏ కాదురా కాదురా, ముంచుడు కాదురా, మొద్దు కొడుక.
మన ముందు చింతనే ఉంటాడు డాడీ.
ఇక మన లెక్క మనం చూసుకొని రావాలి.
అవు డాడీ.
అది ఇది ఏ సంవత్సరం రా?
డాడీ 2025.
మరి పంచాంగాల కంటే ఏముంది బిడ్డ?
డాడీ పోయింది.
ఏడవా?
నేను జియో పోయిన తానా?
నీ ఏడమైనవురా?
అది పోయిందానా?
అది ఏడమైందిరా?
నేను జియో పోయిందానా?
నీ ఏడమైనవురా అంటే అది ఏడమైందిరా?
అది పోయిందా డాడీ? జియో పోయిందానా?
ముద్దు ఉండగడుక చదువుకోరా చదువుకోరా అంటే సాగలలో గాడిద గారికి అలవాటు అయ్యి ఈ ఇంటికాడ ఆ ఇంటికాడ ఇంకా సర్దుకోడుకో అలవాటు అయినావు. నీకు ఏం ఎరుకరా? ఇక పంచాల కట పంచాంగాల కట తీసుకపోతే ఏమో తయారు చేస్తుంది.
డాడీ నిన్ను చూసుకుంటే పెరుగుతున్నా డాడీ, నిన్ను చూసుకుంటే పెరుగుతున్నా.
నా దాని తెలియలేదా రా?
ఏ డాడీ, మరి నీకు గిట్ట పెరగచ్చు.
ఎత్తున పెడితే పోలేదు అందరూ.
నువ్వు ఆ డాడీ.
అరే ఇక 2005 సంవత్సరం పంచాంగాలు 2004 తొలి మోగోనానికి అల్లోనే అరడే దారుణాలి గమదా. ఆహా మల్లిలాలి మల్లెతోటాకు అల్లోనే రడల్లో. అల్లోనే రడల్లో, అల్లోనే రడల్లో. అయినాలి ఆకుతోటాకు అల్లోనే రడల్లా. అరడే అల్లోనే రడల్లో, అల్లోనే రడల్లా. ఉత్తరాన వరుస దక్షిణాన వరుస అల్లోనే రడల్లా. పరమర శాటంతో దెబ్బ పుట్టింది అల్లోనే రడల్లో. అల్లోనే రడల్లో, అల్లోనే రడల్లా. పట్టింది యావన పాములు అల్లోనే.
మొత్తం బియ్యం రాశులు కొలుస్తారనమాట. రాశులు కొలిసి మంచిగా ఒగ్గోళ్ళు దీవెనార్తి పెడతారు పండుగ చేసిన వాళ్ళకి. కొట్నం పెట్టిన బియ్యాన్ని సూర్యబోనం వండుతారు. సూర్యబోనం వండడానికి కొత్త కుండ తెస్తారు. కొత్త కుండ తెచ్చి బియ్యాన్ని కడగకుండా మొత్తం అందులోనే పెట్టి కొంచెం బెల్లం వేసి పాలు పోసి పరమాన్నం లాగా వండుతారు. ఇది సూర్య భగవానునికి బోనం అన్నమాట. పండుగ మొత్తం అయిపోయిన తర్వాత, అంటే మల్లన్న కళ్యాణం ఎల్లమ్మ కళ్యాణం అయిపోయిన తర్వాత సూర్యునికి బోనం చేస్తారనమాట. దీన్ని సూర్యబోనం అంటారు. సూర్య భగవానునికి బోనం అయిపోయిన తర్వాత ఘటం కుండ తెస్తారు ఎల్లమ్మకు. తర్వాత మేకను కూడా మత్తగొలుపుతారు. ఇంకా దేవుని లగ్గం వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకీ వీడియో మీకు నచ్చిందా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రతి ఒక్కరికి కులదైవం ఉంటుంది. కులదైవంకి ఏదో ఒక విధంగా మనం పండుగ చేసుకుంటుంటాము, పూజలు చేసుకుంటుంటాము. మీ దాంట్లో ఎట్లా చేస్తారు? ఇలానే చేస్తారా? ఒకసారి కామెంట్ చేయండి. Thank you for watching.